హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Ramya's world. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఏంటో తెలుసా? చేపల పులుసు అండి. మామిడికాయతో విత్ మామిడికాయ వేసి చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మామూలుగా చింతపండు కూడా వేస్తాము, దాంతోపాటు మామిడికాయ కూడా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలాగో మనం చూసేద్దాం ఇప్పుడు, ఓకేనా? Let's the start video. ఇవి మనం తీసుకున్న ఉల్లిపాయలు అండి. పొట్టు తీసుకున్న ఉల్లిపాయలు ఒక మూడు, మొత్తం నాలుగు తీసుకున్నాను అనమాట. కొంచెం ఒకటి పేస్ట్ చేస్తాము, మూడు వచ్చేసి కట్ చేసుకుంటాము. ఇవి ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక పచ్చి మామిడికాయ. ఇప్పుడు మనం ఈ చేపల పులుసు వీటిని ఆల్రెడీ శుభ్రంగా కడిగేసేసి ఉప్పు పసుపు వేసి గార్నిష్ చేసి పెట్టాను పక్కన. ఇప్పుడు దీంతో మనం ఎలా ప్రిపేర్ చేస్తామో చూసేద్దాం. లెస్ ఓకేనా? ఇప్పుడు ఈ ఉల్లిపాయ వచ్చేసి మనం నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని మిక్సీలో మనం వేసుకోవటానికి ఇవి రెడీ చేస్తాం. నాలుగు పీసెస్గా దీన్ని పేట్ చేస్తాము. వీటిని మిక్సీలో వేసుకుంటాం మనం. ఇందులో ఎలా వేసుకుంటాం చూపిస్తాం. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయని ఇందులో వేసేసుకొని ఇందులో వచ్చేసి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర అండి, ఒక హాఫ్ టీ స్పూన్ అనమాట. వీటి టేస్ట్ బాగుంటుంది అనమాట, ఇది తీసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మామిడికాయని చెక్ తీసుకొని కట్ చేసుకుందాం. ఇది కూడా దీన్ని కూడా మనం ఇప్పుడు తురుముకొని పెట్టుకు ఇలా సన్నగా చక్కగా మనం తురుమాలన్నమాట, మంచిగా బాగుంటుంది. ముక్కలు కూడా వేసుకోవచ్చు, ఉడికిపోతాయి. కానీ ఇలా తురిమితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి మీరు, ఎవరైనా చేసుకుంటే ఇట్లాగా చాలా బాగుంటుంది. అట్ the same time ఈజీగా అందులో మెర్జ్ అయిపోతుంది, చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇలా తురుము ఇలా వచ్చింది కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ పీసెస్ని కొంచెం వెల్లడిపాటి దాంట్లో వేసుకుందాము. ఇదైతే కలపటానికి ఈజీగా ఉంటుందని. టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇంకా రెండు స్పూన్లు సరిపోతుంది. అలాగే ఇది వచ్చేసి కొంచెం ఎండు కొబ్బరి, చెక్క, లవంగ, యాలక్కాయలు, ధనియాలతో కలిపిన పేస్ట్ అన్నమాట. ఇది కామనే కదా, ఇది కొంచెం ఒక మూడు స్పూన్లు వేస్తాను గ్రేవీ కోసం అన్నమాట. దీంతో గ్రేవీ చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా కొంచెం కలుపుకుంటే ముక్కలకి అన్నిటికి పట్టేస్తుంది. తర్వాత ఇందాక మనం చేసుకున్నాం కదా ఒక ఆనియన్, ఆవాలు, జీలకర్ర వేసిన పేస్ట్ ఇది కూడా వేసేసుకున్నాం. అంటే ఆయిల్లో కూడా వేయచ్చు, ఇట్లా కూడా వేయచ్చు అండి, ఏం కాదు. కొంతమంది ఏమో నూనెలో వేసేస్తారు కదా, అలా వేయచ్చు, ఇలా కూడా వేయచ్చు, ఏం కాదు. ఇలా కూడా కలుపుకుంటే దీనికి ముక్కలకు పట్టేస్తుంది అనమాట. అలాగే ఇంకా రెండు స్పూన్లు కారం, ఇక ఇది పెట్టుకున్నాం అంటే చేపల కూర అంటారు, చాలా ఈజీగా బాగుంటుంది. ఇందులో ఇప్పుడు ఇందులో శనగ నూనె వేస్తానండి నేను. ఆయిల్ వచ్చేసి శనగ నూనె, వేరుశనగ నూనె అంటారు కదా అది. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇందులో మనం ఆనియన్స్ వేసుకుందాం.
ఉల్లిపాయ ఫ్రై అయ్యాలి, బాగా ఫ్రై అవ్వేదాకా ఆగుదాం. మిర్చి ఎందుకు అలా వేస్తానంటే ఇందులో చక్కగా పులుసులో ఆ మిరపకాయ పీల్చుకొని చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఇష్టం నాకు అలాగా. పచ్చిమిర్చి మంచి ఫ్రెష్ పచ్చిమిర్చి ఉంటే అలా వేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకని అలా వేసాను అనమాట. సన్నగా కోయకుండా చాలా బాగుంటుంది. మీరు కూడా ఏదన్నా కుదిరినప్పుడు అలా ట్రై చేయండి. ఇప్పుడు చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోయినాయి ఆనియన్ ఉల్లిపాయ ముక్కలు మొత్తం, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఇందులో ఈ పీసెస్ పెట్టుకుందాం ఒక్కొక్కటి. తలకాయ చూసారు ఎంత పెద్దగా ఉందో, ఇది పెద్ద చేప అండి, మూడు కిలోల పైనే ఉంటుంది. ముక్కలన్నీ బొచ్చు చేప కదా, ముక్కలు తక్కువే వస్తాయి మనకు అలా అనిపిస్తుంది. ఇవ్వండి, ఇవన్నీ చక్కగా మంచిగా అలా పెట్టేసుకొని ఇదంతా కూడా గ్రేవీ అంతా ఇలా వేసుకున్నాం. కొంచెం సేపు అది ఆయిల్లో ఫ్రై అవ్వాలి, ముక్కతో పాటు ఫ్రై అవుతుంది, బాగుంటుంది అప్పుడు. ఇప్పుడు మనం దీన్ని ఒక్కొక్కటిగా కొంచెం అంటే కదపకుండా ఇలా ఒకసారి కత్తుకోవాలన్నమాట. ఇలా ఇలా అడుగున ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం ఒక్కసారి తిరగేసుకుంటే సరిపోతుంది. మెల్లిగా ముక్క చెదరకుండా కొంచెం అలాగే చూసారు కదా, ఇప్పుడు ఫ్రై అవుతున్నాయి కదా. కొంచెం ఇప్పుడు ఇందులో పులుసు పోసుకుంటాం మనం. చింతపండు పులుసు అండి, మర్చిపోయాను ఇందాక చెప్పటం వచ్చేసి. కొంచెం చింతపండు పులుసు, ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు కూడా నేను పులుసు పిసికి పెట్టాను పక్కన. అచ్చంగా మామిడికాయ కూడా కాదు, పులుసు కూడా వేస్తామన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఇందులో ఈ పులుసు వేసేస్తాము.
ఇప్పుడు కొంచెం ఇందులో వాటర్ కూడా వేద్దాము. ఆల్రెడీ పులుసు వేసాం కాబట్టి కొంచెం వాటర్ వేసానండి, కొంచెం, ఎందుకంటే పులుసు సరిపోవాలి కాబట్టి కొంచెం పులుసు వేసుకుంటాము. వాటర్ కూడా వేసి యాడ్ చేసాను. మళ్ళీ ఒకసారి దీన్ని ఇలా ఇలా కదిపితే ఆల్రెడీ ఇందాక సాల్ట్ కలిపాను కదా, కొంచెం ఇప్పుడు కల్లుప్పు కూడా వేస్తున్నాను అనమాట. రాక్ సాల్ట్, ఇది టేస్ట్ బాగుంటుంది ఇది వేయటం వల్ల. కంపల్సరీ ఫిష్ కర్రీలో మనం ఈ ఇలాగా కల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం ఈ కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. వావ్, అయిపోయి వచ్చింది కదా. ఇప్పుడు మనం ఈ తురుము పెట్టుకున్న ఈ మామిడికాయ తురుముని మనం మధ్యలో వేసేద్దాం. కలిసిపోతుంది ఇప్పుడు ఈజీగా. చూసారు కదా ఎలా ఉడికిపోతుందో పులుసు, చేపల పులుసు మామిడికాయతో, మామిడికాయ తురుము వేస్తూ చేపల పులుసు రెడీ అయిపోయింది మనకి ఆల్మోస్ట్. కొంచెం సేపు ఇలా మనం ఇంకో ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టుకోవాలి, కొంచెం దగ్గర పడుతుంది అప్పుడు. ఇప్పుడు మనం చేపల పులుసు ఎంతవరకు వచ్చిందో చూసేద్దామా. వావ్, చూసారు కదా, రెడీ అయిపోయింది చేపల పులుసు. ఇప్పుడు మనం ఫైనల్ టచ్ ఏంటంటే, ఇది ఈ నూనె వచ్చేసి మామిడికాయ పచ్చడిలో మనం ఆవకాయ పట్టుకుంటాం కదండి, అందులో నూనె అన్నమాట. కొంచెం మనం ఈ ఆయిల్ని కొంచెం లైట్గా ఇందులో వేసుకుంటాము, కొంచెం వేస్తామన్నమాట. చాలా టేస్ట్ వస్తుందండి దీనివల్ల, డిఫరెంట్ టేస్ట్ చేపల పులుసు ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది, మామూలు టేస్ట్ ఉండదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ, ఇది బాగుంటుందండి. ఈ ఈ ఆయిల్ వేయటం వల్ల టేస్ట్ చాలా డిఫరెంట్గా బాగుంటుంది అనమాట. అందుకని ఫస్ట్లో నేను ఆయిల్ కొంచెం తక్కువ వేసాను, ఫైనల్లో ఈ ఆయిల్ వేస్తాను. మామిడికాయ పచ్చడి పెడతాం కదా మనం, ఊరగాయ అంటాము, మామిడికాయ పచ్చడి. దాంతో దాంట్లో పైన ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ అన్నమాట ఇది. కొంచెం తీసి పైది అది వేసాను అలా. ఇప్పుడు ఫైనల్గా పొడి మసాలా కొంచెం ఒక స్పూన్ అండి, అయిపోతుంది అంతే. సన్నగా తరుము పెట్టుకున్న కొత్తిమీర, చూసారు కదా, చేపల పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగే చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇలా చేసుకోకపోతే మీరు వేరే స్టైల్ అయితే ఒక్కసారి నా స్టైల్ కూడా మీరు ట్రై చేయండి, ఎలా ఉంటుందో ఒకసారి మీరు కూడా చూస్తారు. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. పులుసు పులుసుగా ఉండకూడదు, కొంచెం దగ్గర పడితేనే అది చాలా టేస్ట్ ఉంటుంది చేపల కూరకి. అది కాకుండా ఈరోజు చేసుకొని తినే కూర రేపటికి ఇంకా టేస్ట్ వస్తుందండి. ఈ రోజు కంటే కూడా నిల్వ ఉంటే రేపటికి ఇంకా చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. చేపల కూర ఎప్పుడూ కూడా తెల్లారి చాలా టేస్ట్ ఉంటుందండి, అదేంటో తెలియదు కానీ మీకు కూడా అలా ఉంటే గనక చెప్పండి. చూశారు కదా, మామిడికాయతో చేపల కర్రీ మామిడికాయ తురుముతో ఎలా చేశానో ప్రిపేర్ చేశానో చూశారు కదా. మీరు కూడా ఇలా ట్రై చేసి ఒకసారి ఎలా వచ్చిందో నాకు కూడా చెప్పండి కామెంట్లో. ఒకసారి దీన్ని మనం ఉప్పు కారం అన్నీ ఎలా ఉన్నాయో పర్ఫెక్ట్గా ఉన్నాయో లేదో చూద్దామా. చూడటానికి కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. చూడండి, ఇప్పుడు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూద్దాం, కొంచెం ఉప్పు కారం సరిపోయా లేదా అనేసి. సూపర్, మామూలుగా లేదండి, టేస్ట్ మాత్రం అదిరిపోయింది అస్సలు మామూలుగా అన్నీ సరిపోయి పర్ఫెక్ట్గా సరిపోయాయి. మీరు కూడా చేసుకోండి, చాలా ఎంజాయ్ చేస్తారు. చూశారు కదా, మామిడికాయ తురుముతో చేపల కర్రీ ఎలా చేసుకున్నామో, ఎంత ఈజీగా అయిపోయిందో. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చిందో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఎలా ఉందో ఒకసారి మనం టేస్ట్ చూద్దాం. ఇప్పుడు మనం వేడివేడి రైస్ పెట్టుకొని వేడివేడి రైస్లో చేపల పులుసు చేసుకొని ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పేద్దామా రండి. వావ్, మంచి స్మెల్ గుమ్మగుమ్మలాడిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని వేసుకొని కాలుతుంది, కలపలేకపోతున్నాను, నిదానం కలుపుతున్నాను. అందుకే ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. అస్సలు మామూలుగా చెప్పలేమండి, టేస్ట్ మాత్రం అస్సలు మామూలుగా లేదు. మీరు కూడా ట్రై చేయండి, కంపల్సరీ ట్రై చేయండి. మామిడికాయ తురుముతో వేసుకొని ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా ఉందో ఒకసారి చెప్పండి. చాలా బాగుందండి, అస్సలు అమృతం అంటే అమృతం అంతే, ఇంకా చెప్పవసరం లేదు. టేస్ట్ మాత్రం అంటే కూర చూస్తేనే తెలిసిపోతుందండి మనకి. ఆ కూరను బట్టే మనం ఆ టేస్ట్ ఎస్టిమేషన్ అంచనా వేయొచ్చు. కూరను బట్టి కూడా ఎలా ఉంటుందో మనం చూసేయచ్చు కదా. చూడండి ఎలా ఉందో కర్రీ కూడా, టేస్ట్ మాత్రం మామూలుగా లేదు. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching.